ఇప్పుడు మనము చాలామందిలో నిద్రలేసి ఒక అడుగు కింద పెట్టంగానే చాలా నొప్పి ఉంటుంది. ఇంత నొప్పి ఒక నాలుగైదు అడుగులు, ఒక పది అడుగులు వేయంగానే ఆ నొప్పి మళ్ళీ దగ్గర. ఇలా నిద్రలేసి అడుగు నేల మీద పెట్టి ఒక పది అడుగులు వేసిన తర్వాత భరించలేనంత నొప్పి ఉండి ఒక్కసారిగా పది అడుగులు వేసిన తర్వాత ఈ నొప్పి తగ్గిపోతుంది. కానీ ఇలా ఎందుకు అవుతుంది? పాదాల్లో ఏం జరుగుతుంది? ఇది మనం ఎక్కడైనా నిద్రపోయి లేచిన తర్వాత తర్వాత ఏమవుతుందంటే ఇది నిద్రపోయి లేచిన తర్వాత వచ్చేదానికి అది అది అలవాటు అయిపోయి తర్వాత రోజు రోజుకి అది ఏమవుతుంది, మనం ఎక్కడ కూర్చొని సడన్గా లేచి నడవడానికి కూడా ఇబ్బంది అవుతూ ఉంటుంది. అంటే ఈ పాదాల్లో ఈ నొప్పి రావడానికి కారణము ఆ బర్సైటీస్ అంటాం, ప్లాంటార్ ఫెసైటీస్ అంటాం. అంటే పాదాల కింద ఉండే ఈ కండరాల యొక్క ఒత్తిడికి లోనయ్యి అక్కడ బోన్ గ్రోత్ అంటే రిపీటెడ్గా ఒత్తిడి పట్టడం వల్ల అక్కడ బోన్ కూడా అరిగిపోయి ఈ కండరాల యొక్క టెండాన్స్ మీద బాగా ఒత్తిడికి లోన్ చేసి అక్కడ ఒక తెలియని ఒక ఇన్ఫ్లమేషన్ బిల్డ్ చేస్తుంది. సో ఆ ఇన్ఫ్లమేషన్ బిల్డ్ అయినప్పుడు అది రెస్టింగ్ పొజిషన్లో ఉన్నప్పుడు దాని మీద ఏ ఒత్తిడి లేకుండా స్టిఫ్ అయి ఉంటుంది. ఒక్కసారిగా అడుగు పెట్టంగానే ఆ స్ట్రెచ్ అయినప్పుడు ఆ పెయిన్ చాలా భయంకరంగా ఉంటుంది. ఆ పెయిన్ చిన్న చిన్నగా నాలుగైదు స్టెప్పులు నాలుగైదు స్టెప్పులు వేయంగానే స్లోగా అది రెగ్యులర్ మోడ్లోకి వచ్చి ఆ పెయిన్ తగ్గుతుంది. కానీ ఈ పెయిన్ బేరబుల్ నుంచి అన్బేరబుల్ నుంచి బేరబుల్ స్టేజ్కి వస్తుంది. కానీ ఇది అలాగే కంటిన్యూ అయితే మాత్రం ఆ ఇన్ఫ్లమేషన్ రోజు రోజుకి అరుగుదల బాగా పెరిగిందంటే మనం కుంటుతూ నడవాల్సి వస్తుంటుంది. సో ఇలాంటివి రాకముందే దాన్ని మనము జాగ్రత్తలు తీసుకోవాలి. ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ పెయిన్ ఎలా తగ్గించుకోవాలి? రోజు మార్నింగు రాత్రి ఈ వేడి నీళ్ళల్లో మనం రెండు కాళ్ళు పెట్టుకోవాలి. ముఖ్యంగా గమనించండి, దీన్ని హాట్ ఫుడ్ బాత్ అంటాం. ఈ హాట్ ఫుడ్ బాత్ చాలా వరకు మనం క్రిస్టల్ సాల్ట్ వేసుకోవచ్చు, ఎందుకంటే అది అందరికీ అందుబాటులో ఉంటుంది. కానీ క్రిస్టల్ సాల్ట్ కన్నా కూడా best salt Epsom salt. Epsom salt మీరు కీన్గా కలెక్ట్ చేయగలిగితే కొన్ని ఓల్డ్ ఫార్మసీలో దొరుకుతుంది. ఇలాంటి ఎప్సమ్ సాల్ట్ని కానీ తెచ్చుకొని ఈ గోరువెచ్చని నీళ్ళల్లో ఈ రెండు కాళ్ళు పెట్టుకొని మనం ఆ ఎప్సమ్ సాల్ట్ కానీ వేసుకొని ఒక టెన్ మినిట్స్ మార్నింగ్ ఒక టెన్ మినిట్స్, రాత్రి నిద్రపోయే ముందు ఒక టెన్ మినిట్స్ ఈ హాట్ ఫుడ్ బాత్ని కనీసం ఒక టెన్ డేస్ కన్నా చేయగలిగితే ఆ కండరాల యొక్క బిగుచుకునే తనం బాగా తగ్గిపోతుంది. అలాగే ఈ డీజనరేటివ్ చేంజెస్, ఆ కాల్కేనియల్ బోన్ ఏదైతే ఉంటుందో ఆ పాదం దగ్గర ఉండే పెద్ద బోను, ఆ బోను అరుగుదలను కూడా తగ్గించుకునే దానికి అవకాశం ఉంటుంది. అట్ the same time మనకేమన్నా కాల్షియం కూడా అవసరమైతే కాల్షియం ట్యాబ్లెట్స్ కూడా, కాల్షియం సప్లిమెంట్స్ కావచ్చు, లేదా కాల్షియం ఫుడ్ కాల్షియం ఎక్కువగా ఉన్న రిచ్ సోర్స్ ఆఫ్ ఫుడ్ను కూడా మనం తీసుకోవటం వల్ల ఈ ప్లాంటార్ ఫెసైటీస్ని మనము తొందరగా తగ్గించుకోవచ్చు, మళ్ళీ రాకుండా కూడా చూసుకోవచ్చు. అలాగే మనం వేసుకుంటున్న ఫుట్వేర్లో కూడా అది కొద్దిగా బాగా సివియర్గా ఉన్నప్పుడు ఆ ఫుట్వేర్లో కూడా మనం కొన్ని జాగ్రత్తలు తీసుకొని ఆ మెత్తటి చెప్పులు వేసుకోవటం, ఆ మెత్తటి చెప్పులు ఎక్కువగా వెనక భాగం కొద్దిగా హైట్ ఉండి, హీల్ కొద్దిగా హైట్ ఉండి ముందు భాగం ఇలా ఉండటం వల్ల బాడీ వెయిట్ కూడా ముందు భాగంకి వస్తుంది. అలాగే యాంకిల్ దగ్గర ఆ హీల్ దగ్గర ఒత్తిడి తగ్గటం వల్ల ఈ ప్లాంటార్ ఫెసైటీస్ అనేది మనకు ఈ కాల్కేనియల్ బర్సైటిస్ కావచ్చు, అలాగే ప్లాంటార్ ఫెసైటీస్ కావచ్చు, ఇవి తొందరగా తగ్గుతుంది. ఇలాంటి జాగ్రత్తలు మనము ఇలాంటి నొప్పులకు తీసుకోవాలి. అంతే తప్ప ఈ నొప్పులు ఈ ఇలాంటి నొప్పులకి అన్నిటికీ పెయిన్ కిల్లర్స్ సమాధానం కాదు.